లైవ్ ఇదంతైనా మీరే పెట్టమని చెప్పి వాడు పెడుతుంది. వాడు పెట్టుకొచ్చి మనం చేసుకుందాం. ఇక పెడుతూనే ఉంటుంది.
చొక్కా ఎడవాలంట ఫ్రెండ్స్. శ్రీకాళహస్తి దర్శనం అయిపోయింది. రైల్వే స్టేషన్కి పోతున్నాం. శ్రీకాళహస్తి రైల్వే స్టేషన్కి. ఆకలి అవుతుంది, అన్నం అక్కడ. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. రైల్వే స్టేషన్కి పోతున్నాం. ఇక పద్మావతి టెంపుల్, అదే పద్మావతి ఎక్స్ప్రెస్ 5 గంటలకు ఉంది కరెక్ట్గా.
చెన్నై వాటలు ఏం చూడుతున్నా?
చెన్నై హోటల్ ఏం బాగుంటుంది, బాగోదు. ఇండియా హోటల్ తినాలి మనం. ఆకలి అవుతుంది. చెన్నై హోటల్ ఏం తింటారు ఫ్రెండ్స్ చెప్పండి?
ఇక్కడ భవానీ హోటల్ అంట,
భవానీ హోటల్ అంటే అది వేరురా, అది లాడ్జీ అర్థం.
భవానీ శంకర్ హోటల్.
వీడికి హోటల్కి లాడ్జీ తేడా తెలియదు. హోటల్ అంటే భోజనం పెట్టే హోటల్ అది. శ్రీకాళహస్తీశ్వరంలో ఆకులేసి గంట అయింది. పచ్చ నాకి నాకు పచ్చడైపోతుంది తప్ప ఈ భోజనం అన్నం పెట్టట్లేదు వీళ్ళు. ఆకలి పచ్చ నాకుతుంది, గంట అయింది, అన్నం అయిపోయిందంట. మీరు ఎప్పుడు పెడతారా బాబు? డబ్బులే మళ్ళీ. అబ్బో
లేదండి బా, వండుతున్నారంట.
అన్నం అయిపోయింది అది చెప్పచ్చు.
ఒక్కరు చెప్తే బయటికి పోతాను.
అవునా, మాకు రైలు టైం అవుతుంది, పోతాం. మీకేముంది అన్యాయం ఉంది మమ్మల్ని? దాని అన్నం ఉంది అయిపోయిందా? మీకేం హక్కు ఉందని తీసుకొచ్చి మమ్మల్ని పడేశారు.
నువ్వే వచ్చి నువ్వు అలా రమ్మన్నారు నిన్ను. కూరలు వస్తుంది అబ్బాయి, వెనక కూడా కూరలే వస్తున్నాయి.
చేప కూరేస్తున్నట్టుంది.
పొరిగి పచ్చడి కాకర కడుపు నిండా తింటాం. తిన్నట్టుంటది అన్నం. ఇదేంది ఓ ప్రభు అంటే ఉంది కదా.
హే ప్రభు అన్నట్టే ఉందా? హే ప్రభు, ప్రభు ఈ గిన్నెలది ప్రభు.
ఇంకా వచ్చింది ప్రభు అన్నం.
ఏ ప్రభు, ఏ క్యా హువా అన్న? ఎంత పెడతారా? ప్లేటేనా
ప్లేట్
అన్నా? ప్లేటేనా? ఓరి అమ్మ, అవునా?
ఇదే లెక్క.
ఇదేం లెక్క?
ఇది ఆడ పెట్టాలి మళ్ళా. ఈ ప్లేట్ల బోల్ ఒకటి వచ్చిందేమయ్యా మాకు.
ప్లేట్ అట్లే చిన్నది.
అది మొత్తం పెట్టుకుని పైన పెట్టాలి. చెప్పాలి మన దగ్గర అన్న కాదు, అన్నం పార్సల్
ఓ ఆయన పెట్టిండు కాదు, ఇది గిన్నెలు అది పెట్టు.
అన్న అన్న అన్న
పట్టవా? వెనకబెట్టు, వెనకబెట్టు, వెనకాల.
ఏముంది
అమ్మా
అన్నం పార్సల్ వేసుకుని పచ్చడి వేసుకుందాం పోయేది.
ఎయ్ ఎయ్ అన్న పార్సలా.
మరి ఏముంది ఆడ? ఇన్ని కూరలు వేసారు, కొంచెం డబ్బులు తీసుకుంటారు. మా కాడ దగ్గర ఆల్రెడీ రెండు కూరలు ఉన్నాయి చూడు ఎంత బాగుంది పచ్చడి.
ఎయ్ ఎయ్ ఎయ్
కమ్మడాన్ని వస్తుంది.
ఇది అయిపోతుంది నా బట్ట. రే ఆగరా, గుండు మొఖం వేసుకొని.
అదేంది తిన్న పెట్టు, తిన్నంత అన్నం పెట్టుకుందా? ఏమో పార్సల్ తెచ్చుకోవాలి.
వాళ్ళు అట్లా పెట్టరు. పుల్లు భోజనం
అదే పచ్చిరా
ఫుల్ భోజనం
ఇదే పుల్లు
కాకరకాయ పచ్చడి దిక్కాలని వచ్చే సార్ చెప్పిన. ఎయ్ ఇక సర్లే, ఏం చేస్తాం.
అన్నం తీసుకుపోయి తినేదాన్ని మంచిగా. పులుకు నుంచి కొంచెం వ్యాపారం సాయంత్రం
మొత్తం ఎంత ఖాళీగా ఉంది రైల్వే స్టేషన్, పుట్ట పురుగు లేదు.
ఏడెక్కాలా ఇంకా?
లోనకు పోవాలి శ్రీకాళహస్తి, అవతల పక్క పోవాలా, అవతల పక్క పోవాలి పద్మావతి ఎక్కాలంటే.
ఎక్కాలా? అయ్యా మెట్లు కష్టమే బాబు.
గంటన్నర టైం ఉంది కదా.
టైం ఉంది లేదా? మెట్లు ఎక్కిస్తే మరి అయితే
చిన్నగా పని శ్రీకాళహస్తి. మీ యొక్క ఆడముక్కు ఎడముక్కు రైలు మిస్ కావాలా. అన్నదాన ప్రభు, ఇంతమంది అన్నదానానికి ఉన్నారు.
అటు రోడ్డు మీదకి వెళ్తే అది
అరే ఖచ్చితంగా మనకు అన్నదానం అందిద్ది.
అదిలే కానీ
నిల్చో, అది రెండో లైన్ పట్టిద్ది.
గంట ఇంకొక గంట ఇంకొక గంట ఇంక వాళ్ళు కూర్చోలే ఆ లోన్
దా ఇక హోటల్ ఏందబ్బా.
లోపల ఉన్న వాళ్ళు కూర్చోవాలి నిజమే.
చేదు
నాకు బాధిస్తుందా? బాగుందా?
అరే ఆ లిఫ్ట్ పనిచేసిద్దారా నాయనా? ఫ్రెండ్స్ బాగా తిన్నారు, ఈ మెట్లు ఎక్కలేక పని చేసిద్దో లేదు వస్తాను పోయిండాడు. వాడికి ఏం అరక చేస్తుందా? మధ్యలో ఆగాలి నా సాయంత్రంగా అటు పోవాలా. వచ్చిందా?
ఎంతసేపు?
అరే అటు పక్క దారి మీరు అద్దం రా పరగాది.
ఇదేంది?
అవునా? ఏయ్యరా మరే, ఏయ్యి అదే వేసుకోవట్లేదు.
ఏంటి దారి ఆడద్దామా?
వేసుకోవట్లేదు, వేసుకుంటున్నా.
ఎక్కడికి నొక్కాలా?
ఓ రావు రావు, ఏడ దొరుకుతావు? కమ్మో నొక్కు, కమ్మో నొక్కురా. పోతుందా? పోతుంది పోతుంది. ఊయ్ మధ్యలో ఆగిన పరిస్థితి ఏంది రా? ఎవరు గుండోడా?
రైల్వే వాళ్ళకి ఫోన్ చేయమే అప్పుడే.
వచ్చింది వచ్చింది వచ్చింది. తీ తీ తీ.
వామ్మో, బాగానే ఆదుకుంది గవర్నమెంట్.
బాగానే బాగుపడ్డాను.
గవర్నమెంట్ బాగానే ఆదుకుంది.
బాగా తిన్న కానీ ఏం అర్థం కావట్లే, గవర్నమెంట్ అంటున్నారు.
ఇగో హెల్ప్ లైన్ ఖాళీ ఉంది బాయ్. ఇలా ఓ నేను వస్తాను.
బా
ఇన్ని మెట్ల కాడ మాటల మనసు
బా అయ్యా శ్రీకాళహస్తీశ్వర. అబ్బాయి అటు ఓరి మళ్ళీ మళ్ళీ లిఫ్టా?
ఎడిపోతుంది,
ఓ అరే మళ్ళీ లిఫ్ట్ ఉందిరా.
మళ్ళీ మళ్ళీ దిగటమే, మళ్ళీ
కిందకి పోయి పోయింది.
వస్తుంది, పైకి వస్తుంది, పైకి పోతుంది ఇది.
కిందకే పోయి.
నాకు డౌటే, ఈ మెట్లు ఎక్కడాక ఏది వ్యాపారం తెలవను. అటే ఉందా చూడు, అటే ఉందా?
లేదు,
అటే
ఇది ఓపెన్ కావట్లే.
అయ్యా
ఎట్లా వస్తారో ఏం చేస్తారు.
జీరో నొక్కు, జీరో నొక్కు.
అనుకో, నువ్వే నొక్కు. అదే పోతుంది, అదే పోతుంది, అదే పోతుంది.
ఓకే
నొక్కిన జీరో నొక్కి.
ఓకే నొక్కినా, పీకే నొక్కినా.
నొక్కినా పైకి కిందగా, పైకి కిందగా, కిందగా పోతుంది. భలే ఉంటుంది పోయేటప్పుడు, సర్కస్లో ఉన్నట్టే ఉంటుంది. గుండె ఆగిద్ది.
ఎందుకు విన్నాడు అమ్మాయ బరిగించింది లిఫ్ట్.
అమ్మ ఎవరికైనా పెట్టింది లిఫ్ట్ మా కోసం.
పైకి పెట్టారు చెప్పా. జగన్ మనం ఆడుకున్నాం కొంచెం.
ట్యాక్స్ కట్టలేమా ఇప్పుడు?
అవును ఇది.